నిమ్మ తోటల్లోన తల్లి నాగలా కట్టేరమ్మా, నాగలా కరగలగ తల్లి బంగారు పెట్టేనమ్మా.
భలే భలే.
పెట్టి తగిలింది తల్లి, పెట్టెలో ఉన్నదమ్మా.
ఓహో, what is this?
వంకాయ పులుసు.
మీ తాత చేపల పులుసు.
మీ మామ ఎండ్రాయిల పులుసు.
మీ తాత మెత్తల పులుసు.
మీ మామ పచ్చిరొయ్యల పులుసు.
మీ తాత బెండకాయ పులుసు.
మీ మామ అరటికాయ పులుసు.
మీ తాత దొండకాయ పులుసు.
మీ మామ కోడిగుడ్ల పులుసు.
మీ తాత అవుట్.
నువ్వు అవుటు.
అవుట్.
బాబా అవుట్ అంటే ఇలాగనాలి, ఇలా కాదు, ఇలాగా. ఇలాగనాలి అవుట్ అంటే.
ఓకే, ఇలాగంటారు.
చిన్న అమ్మ మాట్లాడకండి. గారు పెట్టెలో ఉన్నదమ్మా తామర పద్మం తల్లి, తామర పద్మంబులోన బొట్టు ఉన్నదే తల్లో.
What is this? తామర ఫ్లవరు. ఓహో, స్టిక్కరే పెళ్ళామా.
నీ పెళ్ళాన్నే గొలిగే కానీ గణేష్ గారి పెళ్ళాన్నేం కాదులే.
ఎల్లి చూడు, అక్కడ ఉంది పక్కన మా చెల్లి కుమ్మేస్తుంది ఇంకా.
ఆ? అమ్మ కూర్చున్న వాళ్ళు తెలుసా తల్లి బొట్టు అంటే ఏటో? అమ్మ పెద్దమ్మ గారు బొట్టు అంటే ఏటో తెలుసా?
Hello, excuse me, you know బొట్టు?
తెలీదు తల్లి.
You don't know? Okay, all right.
చెప్తే నేనండమ్మా. బొట్టు అంటేనేనమ్మా రబ్బర్ బ్యాండ్ ఏం కాదు.
స్టిక్కర్ కాదు.
బొట్టు అంటేనే తల్లి ఆడవాళ్ళంటారమ్మా.
ఓహో, Is a lady girl.
బొట్టు అంటే ఆడవాళ్ళంటారు తల్లి.
త్రివేణియా?
గడ్డమంటేనే తల్లి మగవాళ్ళంటారమ్మా.
భలే భలే. ఓహో,
నువ్వు చూస్తేనే తల్లి పుట్టుకొట్రాలేవమ్మా.
ఆహా, అయ్యయ్యో,
ఆకలికి ఆ బాల తల్లి అల్లాడుతున్నదమ్మా.
భలే భలే. ఓహో,
దేవి యోగమసేదమ్మా.
ఆహా,
కారణమసేదే తల్లి పుట్టుకొట్రాలేకమ్మా.
ఓహో, భలే భలే.
పాలుపడ్డాయే తల్లో.
ఆడే పెళ్ళామా.
పాలు తాగిన బాలమ్మ పాకుతున్నదే తల్లి.
డ్రింకింగ్. భలే భలే.
ఎండుతున్న బాలమ్మ ఎదుగుతున్నదే తల్లి. అంతడికి ఇంతడేకమ్మా బాలెదుగుతున్న తల్లి. లేగ బత్తల మీదమ్మా లేసాడు వీడే తల్లి. కురస బత్తల మీదమ్మా కూర్చున్న వీడే తల్లి. అంతడికి ఇంతడేకమ్మా బాలెదుగుతున్న తల్లి. 12 సంవత్సరాలమ్మా వయసులే వచ్చా తల్లి. ఒకనాడు కాలమో నాడు పద్మావతి తల్లి పేరులో పెట్టవే తల్లో.
Darling missus.
ఓయ్. బాబా ఇంటికాడ కాకే ఎందుకు ఇలా 10 మందిలో కాకెత్తా? అమ్మా నీ పేరేంటి తల్లి?
మీనాక్షి.
మీనాక్షి అంటే బాబా.
మీనాక్షి మీనాక్షి మధురైలో మీనాక్షి.
అమ్మా నీ పేరు పద్మావతి తల్లి. ఒకసారి పద్మావతినమ్మా.
పద్మావతి.
ఇంకా మీ అమ్మ ధరణీదేవి. ఇంకా మీ అమ్మ
నమస్కారం.
పద్మావతి తల్లి.
భలే భలే.
పేరులే పెట్టేవమ్మా.
Putting the names.
ఏడుగురు దాసిన తల్లి వెంట తీసుకోనమ్మా. ఉద్యానవనమలకమ్మా ఆడలగలేనమ్మా ఆంధ్ర సమయనమ్మా ఒకలమ్మ కొడుకు ఎత్తలో ఆ శ్రీనివాసుడమ్మా ఎల్లగుర్రం ఎత్తలో బాణలముడు నేనమ్మా శ్రీనివాసుడు ఎత్తలో ఉద్యానవనమలకమ్మా ఆటలకు చేడు తల్లి సీరకమ్మల మీదమ్మా సిలకల్ల చూసేడు తల్లి ఆ పండు లక్ష్మేనమ్మా మరి ఎక్కాడే తల్లి మంచి మంచి పూలే తల్లి కోసుకున్నాడేనమ్మా వాళ్ళ వాళ్ళ పూలే తల్లి చెట్టు వదిలేసేడమ్మా ఆ పండు లక్ష్మేనమ్మా శ్రీనివాసుడే తల్లి మరి ఎక్కినాడేనమ్మా ఎండి పిల్లంగరుడు తల్లి ఏలలే ఊదేడమ్మా పైడి పిల్లంగరుడు తల్లి బల్లెలే మెరిసేడమ్మా సిలకన్న పలకలే తల్లి కూతుర పద్మావతి శివలార్గించిందమ్మా ఏడుగురు దాసుల తల్లి కలగంతలాట్లేనమ్మా వారాడుతున్నారు తల్లి సిలక తిరగోనమ్మా శ్రీనివాసునే తల్లి సందుడే పట్టిందమ్మా ఓలప్పుడే తగలాయమ్మా కరెంట్ షాకే తల్లా.
ఆవిడే డార్లింగు.
బాబా కరెంట్ షాక్ అంటే తెలుసా తల్లా?
ఆ త్రివేణి నీకు తెలుసా కరెంట్ షాక్ అంటే ఏంటో? తెలుసా? తెల్లా? రే కరెంట్ షాక్ అంటే నీకు తెల్దా?
నాకు తెలుసు బాబా, నీకు తెలుసా?
నాకు తెలుసు.
ఏ ఒకసారి చెప్పు.
కరెంట్ షాక్ అంటే ఆ మైక్ సెట్ దగ్గరికి వెళ్ళి రెండు బార్ల వైర్ తీసుకో,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆ
రెండు పక్కల కట్ చేయి, నాలుగు సుతలు వస్తాయి, రెండు సుతలు తీసుకో, నీ ముక్కు బెజ్జల్లో పెట్టు, రెండు సుతలు తీసుకో, ఆ ప్లగ్ బెజ్జల్లో పెట్టు, స్విచ్ చేయి, కరెంట్ షాక్ అంటే ఏంటో తెలుస్తుంది.
వద్దులే బాబు, ఇదే సాకంటేని. అమ్మ కరెంట్ షాక్ తల్లి ప్రేమ చెప్పలేనమ్మా వాళ్ళకే తగలాయ తల్లి వాళ్ళ మనసులే కలగాయమ్మా సూపులే కలగాయ తల్లి నిన్ను చేసుకుంటానంటూ చేతిలో చెయ్యేడమ్మా బాధలే చేసేరు తల్లి.
మీనాక్షి నిద్ర వచ్చేస్తుంది.
కాకతో ఎలా చూడు పడుకున్నావా? వాళ్ళ మనసులే కలగాయ తల్లి, సూపులే కలగాయమ్మ, నేను చేసుకుంటానంట. సీతలో ఏ తల్లి బాసలే చేసేరమ్మా, గంగతో కూడా తల్లి ఒట్టులే వేసేరమ్మా. ఇది దాసీలు చూసేరు తల్లి, ఏడుగురు దాసీలమ్మ, ఏడు రాళ్ళు తన తల్లి శ్రీనివాసం నేనమ్మా, నసల్ల కట్టేరు తల్లి ఓలమ్మ శివ సవరతల తల్లు కారుతున్నాయి తల్లి, సెంపే పట్టుకోనమ్మా శ్రీనివాసునే తల్లి ఆధారణ లేనమ్మా. కూతురా పద్మావతి ఈ దారినిల్లిందమ్మా, కుక్క మంచమ్మే తల్లి, కోలబన్నాదే తల్లి, ముత్యాల తప్పుడే తల్లి, ముసుగారు కప్పేడమ్మా, తిండి పలహారాల తల్లి మానేసినదే తల్లి.
కమింగ్ the way. భలే భలే. ఇంటికాడ పడుకోవాలి. భలే భలే. డైరీ మిల్క్ ఇవ్వకూడదు, తిరగకూడదు. భలే భలే.
శ్రీనివాస శ్రీనివాస అంట కలరుస్తుంది తల్లి.
శ్రీను శ్రీని కలరిస్తే ఎన్ని ఊరిని తిప్పి ఎవరి వల్ల అవన్నీ వల్ల అవుతుందా?
అమ్మ నా వల్ల తల్లి, ఓలమ్మ నా వాళ్ళదేలమ్మా, ఈడమ్మల్లదే తల్లి, నేను లగడేలకమ్మా ఒకలామదే తల్లి, బంగారు ఫోటోవమ్మ పట్టుకొస్తాదే తల్లు, నువ్వు కాదని కూడానమ్మా Kalyan చెయ్యే తల్లి, చెయ్యకపోతేనమ్మా దశమి దశమి నాడు తల్లి, ఏకదశి నాడేనమ్మా, నిండు పున్నమి నాడు తల్లి, 12నెలలోనమ్మా కూతురా పద్మావతిని ఎత్తుకెళ్ళిపోతాడే తల్లి.
ఓ అసలు అవదు. You going back. Ugaramma is coming. Golden photo coming there. No no no. మ్యారేజ్ కరేంగే. ఓకే. భలే భలే. ఆహా. ఓ ఎంట్లోని ఈ డాక్టర్ పద్మావతి
అమ్మ కళ్యాణం చేస్తావు తల్లి?
కళ్యాణం చేస్తే ಎಲ್ಲరికి వస్తాడు తల్లి.
అయిపోయిందండి.
అమ్మ కళ్యాణం అంటావు తల్లి? ఇల్లరుగా రాడమ్మా, దేవాన దేవుడు కాబట్టి ఏడొక్క పర్వతమే తీసుకెళ్ళిపోయాడు దేవుడు నీ కూతురా పద్మావతిని దేవతను చేస్తారు. దిగువ తిరుపతిలో దర్శనమిస్తారు తల్లి. ఇలా పట్టుకోండి.
Marriage already marriage very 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 beautiful marriage చెప్పి నాకే తెలదు, ఇంకా నీకేం చెప్పను.
అంటే ఏంటి?
అమ్మ కోరుకుంటున్నాను, మరి ఇస్తారా? చేస్తారా? అమ్మ రాణి గారు బుల్లెట్ ఆపేసేనే తల్లి, నేను దాచుకోలేనమ్మా.
భలే భలే. మొఖం చట్నీ అయిపోతే కొడితే తెలుసా?
బావా
లేత చూడండి డబ్బిస్తే దాచుకోలేదండి ఇది.
నాకు కొబ్బరికాయ చట్నీ అంటే చాలా ఇష్టం.
లేకపోతే టమాటా చట్నీ చేస్తాను.
నాకు టమాటా వద్దు, కోళ్ళలాగెత్తే. కొబ్బరికాయ చట్నీ అంటే ఇష్టం కాబట్టి నా మొఖం అంతా కొబ్బరికాయ చట్నీ చేసి
లేకపోతే చింతగా పచ్చడి కుమ్మినట్టు కుమ్మేస్తానంతే.
ఇంకానే చింత పెరుగులు సీలు పెరుగులు అనలేదు ఇంకానే.
తల్లా.
భలే భలే.
నేను దాచుకోలేనమ్మా భూమి సేనెత్తలా.
ఓహో.
నేను దున్నుకోలేనేలమ్మా.
నాకు పనిగా అన్నావు.
ఊరంతగా కలగోడేనా.
భలే భలే.
కట్టుకున్న సేరమ్మా.
అది ఎరుగు చీర.
ఊల మళ్ళా సేర తల్లి.
ఓహో.
కానుకలు పెట్టేనమ్మా.
అది మీనాక్షిది కాదు.
పల్లి పల్లెండాదల్లా.
భలే భలే.
వాడవాడంటాడమ్మా.
త్రివేణి ఎక్కడ ఉంది?
ధరణీదేవి తల్లి.
త్రివేణి నడు.
నాకు పెట్టారానమ్మా.
భలే భలే.
నేను చెప్పుకుంటాను తల్లా.
ఓహో.
నా పల్లె వాడలకమ్మా.
ఆహా.
నేను తల్లో.
Go go go.
అమ్మా.